పెద్దసారి హరితహారం అని పెడితే ఈయన దానికో నకిలీ ప్రోగ్రామ్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని పెడతాడు పిల్లారులు వేస్తే సినిమా వాళ్ళని తీసుకురావాలి రోజు ఒక ఫోటో వేసుకోవాలి దాని వెనుక ఉన్న కుట్ర ఏంటంటే జియో అమెండ్మెంట్ అయితే సంతోష్ గారి గురించి ఆ ఫారెస్ట్లను టెన్ పర్సెంట్ ఇన్కమ్ ఎవరన్నా ఇస్తే అమ్యూజ్మెంట్ పార్కులకు ఇస్తారన్నట్టు దానికోసం జియో అమెండ్ అవుతుంది దానికి ప్రభాస్ గారిని చిరంజీవి గారిని అనేక మంది సినిమా స్టార్లను మోసం చేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళతో ఫోటోలకు పోజలు ఇప్పించి ఫారెస్ట్లను కొట్టేయాలని ప్లాన్ అయినది ఇక ఈయనకి ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు సంతానకి ఆయన పోచంపల్లి రెడ్డి అని ఎమ్మెల్యే ఇది నాకు విషయం ఎవరు చెప్పారు అంటే మన పల్లారాయేశ్వర రెడ్డి అని చెప్పిండు మీకు ఏమైనా ఉంటే ఆయన అడగొచ్చు ఈ పోచంపల్లి రెడ్డి అనేటు ఆయన ఆయన వరికోలు అనే ఊరు సామాన్య కుటుంబం మధ్య తరగతి కుటుంబం ఇవాళ అక్కడ ఆయన శ్రీమంతుడు అని పిలుస్తారు పోచంపల్లి రెడ్డి గారిని ఇక్కడ నాకు పల్లారాయేశ్వర రెడ్డి గారు చెప్పిన సమాచారం ప్రకారం మోకిల్లాలో మెగా శ్రీనివాసరెడ్డి మెగా కంపెనీ ఉంది కదా ఈ కాళేశ్వరంలో అవినీతి చేసిన మెగా కంపెనీ ప్లస్ పోచంపల్లి రెడ్డి గారు కలిసి ఏడు వందల యాభై కోట్ల విల్ల ప్రాజెక్ట్ చేస్తున్నారు మోకిల్లాలో ఏడుకేళ్ళు వచ్చినాయి అవి అవినీతి డబ్బులు కదా ఎట్లొస్తాయి ఎవరైనా ఇస్ దిస్ పోచంపల్లి రెడ్డి సంతోష్ రావు క్లాస్మేట్ అది తప్ప ఆయనకున్న అర్హత ఏం లేదు ఆయనకి ఎమ్మెల్సీ వస్తుంది కాంట్రాక్ట్లు వస్తాయి ఇంకెందో వస్తాయి ఇంకెందో వస్తాయి అట్లానే నవీన్ రావు అని ఇంకొక ఎమ్మెల్సీ ఉంటాడు ఆయన డైరెక్ట్గా మా ముఖం పట్టుకొని అందరి ముంగట అంటాడు నాకు ఎమ్మెల్సీ ఇచ్చింది కేసీఆర్ గారైనా నాకు దేవుడు సంతోష్ అంటాడు ఆయన నిన్న మొన్న వాళ్ళ ఫాదర్ని పట్టుకున్నారు పేకాటల ఏమైంది కేసు ఆల్రెడీ నవీన్ రావు గారు పోయి మన ముఖ్యమంత్రి గారు కాళ్ళు పట్టుకున్నట్టుగా తెలిసింది వాళ్ళ తండ్రిని విడిచిపెట్టిరు ఈయన మీద భూ కబ్జా కేసులు ఉంటాయి అవి విడిచిపెట్టిరు అంటే ఓ పక్క సంతోష్ రావు గ్యాంగ్ ఇంకో పక్క హరీష్ రావు గ్యాంగ్ హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారితో ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వంతో అవసరమైన సందర్భంలో పైనున్న బీజేపీతోని వాళ్ళు కోఆర్డినేషన్లో ఉండి బీఆర్ఎస్ పార్టీకి జలగల్లాగా పట్టి పీడుస్తున్నారు నిరంతరం బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేస్తున్నారు ఎంత దారుణాన్ని కొడిగట్టిరంటే ఆఖరికి నా ఓటంతో ప్రారంభమైంది అది నిజామాబాద్లో నా ఓటంలో కుట్రలు చేసారు ఆనాడ మనం రివ్యూ చేసుకుంటే బాగుండలేదు కానీ ఇప్పుడు అది ఎక్కడికి వచ్చింది కామారెడ్డిలో పెద్దసారి ఓడిపోయేదాకా వచ్చింది పరిస్థితి మూడోసారి ప్రభుత్వం పోయేదాకా వచ్చింది పరిస్థితి ఒక్కొక్క ఎం ఎలెక్ట్ అయిన ఎమ్మెల్యేని ఓడిపోయిన ఎమ్మెల్యేలు ప్రతిక్రమిత్రులు మీరు మాట్లాడండి సంతోష్ రావు గారి బాధితులు నాకు మామూలుగా ఫోన్ చేస్తలేరు అచ్చా ఈ కంపెనీ పేరు బ్లూఫిన్ అట మోకిల పల్లారాయేశ్వర రెడ్డి అని అప్పుడు పంపిన మెసేజ్ చూస్తున్న పాతది బ్లూఫిన్ కంపెనీ మోకిల అయితే నేనేమంటున్నా అంటే ఇంత ఇంత స్పష్టమైనటువంటి నేను ఇస్తున్నా రేవంత్ రెడ్డి గారిని నేను ఛాలెంజ్ చేస్తున్నా మరి ఎందుకు మీకు మీ ఏసీబీఓలకు వీళ్ళ ఇండ్లు అడ్రస్లు దొరకతలేవా ఏం అండర్స్టాండింగ్ ఎందుకు లేదు మీకు లేకపోతే మీరు చర్యలు ఎందుకు తీసుకుంటలేరని నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను ఈ తర్వాత వారు ఏం చేస్తారన్నది నాకు సంబంధం లేదు